త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయ భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. ముందర శ్లోకంలో అమ్మవారి యొక్క పాద ధూళిలో ఒక్క రేణువు పడినా సరే మనకి సమస్తమైనటువంటి కష్టాలు తొలగిపోయి, అవిద్య తొలగిపోయి, చైతన్యం కలిగి సమస్తమైనటువంటి దరిద్రములు కూడా నాశనమైపోతాయి, సం సంసారం అనేటువంటి సాగరాన్ని కూడా ఈదగలుగుతారు అని చెప్తూ ఆ శ్లోకాన్ని చ నిత్యపారాయణ చేసినట్లయితే వాళ్ళు గొప్పగా చక్కటి విద్యావేత్తలు, వేదవేత్తలు అవుతారు అని తెలుసుకున్నాం. ఇక్కడ ఈ శ్లోకంలో అమ్మవారి గురించి తెలియజేస్తూ, సామాన్యంగా దేవతలు విగ్రహాలు చూసినట్లయితే దేవతల యొక్క విగ్రహాలలో కుడి చేతిలో అభయముద్ర, ఎడమ చేతిలో వరద ముద్ర ఉంటాయి. అభయముద్ర అంటే చేతి వేళ్ళు ఊర్ధ్వముఖంగా అంటే పైకి ఉంటాయి. అలాగే వరద ముద్ర అంటే చేతి వేళ్ళు అధోముఖంగా అంటే కిందకు ఉంటాయి. మనము పద్మావతీ దేవి చిత్రపటం చూసినా ఆమె కుడి చేతితో అభయముద్రని, ఎడమ చేతితో వరద ముద్రని ధరించి ఉంటుంది. అలాగే శ్రీ వెంకటేశ్వరుని చిత్రపటం చూస్తే ఆయన కుడి చేతి యందు వరద ముద్ర ఉంటుంది. కనుక దేవతలకి ఇటువంటి అభయ వరద ముద్రలు ఉండడం సహజం. అభయము అంటే భయం నుండి కాపాడడం, అలాగే వరదము అంటే వరాలను ఇవ్వడం. కానీ ఇక్కడ త్వమేకా నైవాసి ప్రకటిత వరాభీత్యభినయ, శ్రీదేవి మాత్రము తన యొక్క చేతులలో అభయ వరద ముద్రలని అభినయం చేయటం లేదు, అంటే ఆవిడ కలిగి ఉండటం లేదు. అమ్మకి నాలుగు చేతులున్నాయి. అవి కుడివైపున పైకి ఒకటి, క్రిందకి ఒకటి, ఎడం వైపున పైకి ఒకటి, కింద ఒకటి ఉన్నాయి. ఆ చేతులలో పాశము, అంకుశము, చెరకుగడ, బాణము అనే ఉంటాయట. ఇతర దేవతలంతా అభయ వరద ముద్రలని అభినయిస్తున్నారు, కానీ అమ్మవారికి అవసరమే లేదు. ఎందుకంటే ఆ దేవతలందరూ కూడా అమ్మవారి యొక్క ప్రభావంతోనే తమ తమ భక్తుల యొక్క కోరికలను తీర్చగలుగుతున్నారు అని చెప్తూ ఇక్కడ తవహి చరణావేవ నిపుణౌ, అమ్మ నీ పాదాలే భయము నుండి భక్తుల్ని కాపాడగలుగుతాయి. అలాగే నీ పాదాలే భక్తులు కోరిన కోరికల కంటే కూడా అధికమైనటువంటి వరాలు ఇవ్వడానికి నైపుణ్యాన్ని కలిగి ఉంటున్నాయి. శ్రీదేవి పాదాలు భక్తులకి అభయాన్ని ఇస్తాయి, అలాగే భక్తులు అడిగిన దానికంటే అధికంగా ఇస్తాయి. అటువంటి పాదాల ఉన్న మహిమ ఉంది కనుక శ్రీదేవి ఇతర దేవతల వలె చేతులలో అభయ వరద ముద్రలను ధరించవలసిన పని లేదుట. శంకర భగవత్పాదులు తెలియజేస్తున్నటువంటి అర్థం విన్నట్లయితే అమ్మ యొక్క గొప్పతనం తెలుస్తుంది.
ఇంకా శరణ్యే లోకానాం అంటే లోకంలోని ప్రజలంతా శరణు కోరదగినటువంటి తల్లి శ్రీదేవి కనుక ఆమెనే శరణు కోరాలి. ఇతర దేవతలకు కేవలము అభయ వరద ముద్రలను అభినయిస్తున్నారు, కానీ వారు తమకు తాముగా అభయాన్ని వరదానాన్ని ఇవ్వగల సమర్థులు కారు. శ్రీదేవి యొక్క పాదాలు మహామహిమ గలవి. అవి తను శరణు కోరినటువంటి భక్తులకి అభయమునిస్తాయి. అది కాకుండా వారు అడిగిన దానికంటే అధికంగా కూడా వరాలు ఇస్తాయి. ఇంకా కంచిలో కామాక్షి దేవికి కూడా అభయ వరద హస్తాలు లేవని చెప్తారు. భక్తులు దేవి పాదాలకు నమస్కరిస్తూ దేవి యొక్క కళలోకి చూస్తూ తమ కష్టగాథలు చెప్పుకోవాలట. వెంటనే అమ్మ పాదాలు వారి కష్టాలను తీరుస్తాయట. అంతటితో వాళ్ళ యొక్క దీనగాథకి ముగింపు వస్తుంది అని చెప్తారు. అందుకే లోకంలో కథ కంచికి మనం ఇంటికి అనే నానుడి వచ్చి ఉంటుంది. కనుక ఇటువంటి అద్భుతమైనటువంటి ఈ శ్లోకాన్ని నిత్యం పారాయణ చేసినట్లయితే దారిద్ర్యము సమస్త రోగాలు కూడా పోతాయట. ఓం శ్రీమాత్రే నమః.